తొలి ఏకాదశి రోజున చాలా టేస్టీగా సింపుల్గా చలిమిన్ను ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూపిస్తాను వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి అంతకన్నా ముందు హాయ్ హలో నమస్తే నేను మీ రమ్య వెల్కమ్ టు తెలుగు హోమ్ ఫుడ్స్ ఈ చలిమిన్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఫస్ట్ ఒక గిన్నెను తీసుకొని అందులోకి ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నట్టు గ్లాస్తో ఒక టూ గ్లాసెస్ వరకు బియ్యంని తీసుకోవాలి ఇక్కడ నేను రైస్ కుక్కర్లో మనకి బియ్యం మెజర్ చేసే గ్లాస్ ఉంటుంది కదా ఆ గ్లాస్తో టూ గ్లాసెస్ వరకు బియ్యంని తీసుకుంటున్నాను తర్వాత ఈ బియ్యం మునిగే వరకు వాటర్ని వేసుకొని దీన్ని నీట్గా ఒక టూ టు త్రీ టైమ్స్ వరకు వాష్ చేసుకోవాలి ఇలా బియ్యంని నీట్గా కడిగిన తర్వాత ఇందులోకి బియ్యం మునిగే వరకు వాటర్ని వేసుకొని మూతను పెట్టి ఈ బియ్యంని కనీసం ఒక ఆరు గంటల వరకు నాననివ్వాలి ఈ బియ్యంని మనం ఓవర్ నైట్ నానపెట్టుకున్నా కూడా బాగానే ఉంటుంది ఒక సిక్స్ అవర్స్ తర్వాత చూసారు కదా బియ్యం చక్కగా నానిపోయాయి ఇప్పుడు మళ్ళీ ఒకసారి ఈ బియ్యం మొత్తాన్ని నీట్గా కడిగిన తర్వాత ఒక గిన్నెలోకి స్ట్రైనర్ని తీసుకొని ఈ బియ్యంలో నుంచి వాటర్ మొత్తాన్ని సపరేట్ చేసుకోవాలి ఇలా ఈ బియ్యంలో నుంచి వాటర్ మొత్తం పూర్తిగా పోయిన తర్వాత మనకి బియ్యం ఆరాల్సిన అవసరం ఏం లేదండి తడి లేకుండా ఉంటే సరిపోతుంది ఇప్పుడు మిక్సీ జార్ని తీసుకొని బియ్యం మొత్తాన్ని మిక్సీ జార్లోకి వేసుకొని మూతను పెట్టి మెత్తటి పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పౌడర్ మొత్తాన్ని జల్లించుకోవాలి ఒక బేసన్లోకి జల్లని పెట్టుకొని ఈ బియ్యపిండి పిండి మొత్తాన్ని అందులోకి వేసుకొని దీన్ని పూర్తిగా జల్లించుకోవాలి మనం ఇలా బియ్యపిండిని పిండిని జల్లించుకోవడం వల్ల మనకి బియ్యం ఏమన్నా పలుకులు లాంటివి ఉండిపోతే అది ఆ జల్లల్లోకి ఉండిపోతుంది ఇలా పిండి మొత్తాన్ని జల్లించుకున్న తర్వాత ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నట్టు పిండి మొత్తాన్ని దగ్గరకని చేత్తో గట్టిగా ఆదిమి పక్కన పెట్టుకోవాలి మనం ఇలా పిండిని ఆదిమి పెట్టుకోవడం వల్ల మనకి పిండి అనేది తడారిపోకుండా ఉంటుంది ఇప్పుడు స్వీట్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ మీద కళాయిని పెట్టి అందులోకి నెయ్యిని వేసుకోవాలి నెయ్యి ఒక ఫోర్ టు ఫైవ్ టేబుల్ స్పూన్స్ వరకు వేసుకున్న తర్వాత ఇందులోకి చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్న కొబ్బరిని వేసుకోవాలి ఇక్కడ నేను ఎండు కొబ్బరి చిప్పను ఒక దాన్ని తీసుకొని చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేసుకున్నాను ఇవి స్టవ్ని లోటు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఇవి దోరగా కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని ఇప్పుడు ఇందులోకి జీడిపప్పును కూడా వేసుకోవాలి ఇలా జీడిపప్పును వేసుకున్న తర్వాత ఇవి కూడా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి ఇప్పుడు ఇదంతా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి గసగసాలని వేసుకోవాలి ఈ గసగసాలు అనేవి ఆప్షనల్ అండి ఉన్నవాళ్ళు వేసుకోండి లేదంటే స్కిప్ చేసేయండి వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఆ వేడికే మనకి గసగసాలు కూడా బ్రౌన్ కలర్ వచ్చేస్తాయి ఇప్పుడు మనం దీన్ని పక్కన పెట్టుకుందాం ఇప్పుడు చలిమిన్ను ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూద్దాం స్టవ్ మీద ప్యాన్ని పెట్టుకొని అందులోకి పంచదారని వేసుకోవాలి ఇక్కడ మనం ఏ గ్లాస్తో అయితే బియ్యంని తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకు పంచదారని వేసుకోవాలి తర్వాత ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని వేసుకోవాలి ఇప్పుడు స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మనకి పంచదార మొత్తం కరిగిపోయి తీగ పాకం వచ్చే వరకు మరిగించుకోవాలి ఈ చలిమిడిని బెల్లంతో చేసుకున్న కూడా టేస్ట్ చాలా బాగుంటుందండి ఆ వీడియోని నేను ఆల్రెడీ పోస్ట్ చేశాను లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే తప్పకుండా ఒకసారి చూడండి ఇప్పుడు ఇందులోకి ఒక మూడు యాలకలను కూడా దంచి వేసుకోవాలి ఇప్పుడు దీన్నంతా కలుపుకుంటూ మనకి పంచదార మొత్తం తీగ పాకం వచ్చే వరకు మరిగించుకోవాలి చూసారు కదా ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నట్టు మనకి ఇలా తీగలాగా పాకం వస్తే సరిపోతుంది ఇప్పుడు మనం స్టవ్ని లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఇందులోకి ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యిని వేసుకోవాలి ఇప్పుడు ఈ నెయ్యి కూడా ఆ పాకంలో కలిసే వరకు కలుపుకున్న తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న జీడిపప్పు కొబ్బరి ముక్కలు గసగసాలు వీటన్నిటిని ఇందులోకి వేసుకోవాలి ఇప్పుడు ఇవన్నీ వేసుకున్న తర్వాత దీన్ని కూడా మొత్తాన్ని కలుపుకొని మనం ముందుగా బియ్య పిండిని జల్లించి పెట్టుకున్నాం కదా ఆ పిండిని కొంచెం కొంచెం వేసుకుంటూ ఉండలు కట్టకుండా నిదానంగా కలుపుకోవాలి మనం ఈ పిండిని వేసుకునేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వేసుకొని కలుపుకోవాలి మొత్తం ఒకేసారి వేసుకోకూడదండి కొంచెం కొంచెం వేసుకుంటూ చూసుకుంటూ కలుపుకోవాలి లేదంటే మనకి పిండి గట్టి పడిపోతుంది ఇలా నిదానంగా కలుపుకుంటూ ఎక్కడ ఉండాలి కట్టకుండా కలుపుకుంటూ మిగిలిన పిండిని కూడా వేసుకోవాలి ఇక్కడ నేను తీసుకున్న బియ్యం పిండికి అలానే పంచదార పాకానికి కరెక్ట్గా సరిపోయిందండి మీకు లెక్క కరెక్ట్గా అర్థం అవ్వాలి అంటే ఒక రెండు గ్లాసుల బియ్యానికి ఒకటిన్నర గ్లాసు పంచదార అయితే కరెక్ట్గా సరిపోతుంది తీపిని కొంచెం ఎక్కువ ఇష్టపడే వాళ్ళైతే టూ గ్లాసెస్ వరకు వేసుకోవచ్చు పంచదార అదే కేజీలలో చెప్పాలి అంటే ఒక కేజీ బియ్యానికి ఒక కేజీ పంచదార అయితే కరెక్ట్గా సరిపోతుంది అలానే మనకి నెయ్యి అయితే ఒక హాఫ్ కప్ వరకు సరిపోతుంది ఇప్పుడు మనకి ఇదంతా బాగా దగ్గర పడి మిక్స్ అయిన తర్వాత దీన్ని మనం బౌల్లోకి తీసుకొని తొలి ఏకాదశి రోజున దేవుడికి నైవేద్యంలా పెట్టుకుంటే ఎంతో టేస్టీగా ఉండే చలిమిడి అనేది రెడీ అయిపోతుంది తొలి ఏకాదశి రోజున జొన్నలతో పేలాలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలి పేలాల పిండిని ఎలా చేసుకోవాలనేది వీడియోలో చూపిస్తున్నాను ఇది చాలా సింపుల్గా ఉంటుంది వీడియోని స్కిప్ చేయకుండా చూడండి జొన్నలతో జొన్న పేలాలని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఫస్ట్ ఒక జాలి గిన్నెను తీసుకొని అందులో ఒక కప్ వరకు జొన్నల్ని వేసుకోవాలి ఈ జొన్నల్ని ఒకసారి పూర్తిగా చల్లించుకోవాలి మనం ఇలా చల్లించుకోవడం వల్ల మనకి జొన్నల్లో ఏమైనా పలుకులు కానీ డస్ట్ కానీ పుల్లలు లాంటివి ఏమైనా ఉంటే అవి కింద పడిపోతాయి ఇప్పుడు ఈ జొన్నల్ని నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకున్నాం ఈ జొన్న పేలాలని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఇక్కడ నేను పచ్చ జొన్నల్ని యూజ్ చేస్తున్నానండి వీటి ప్లేస్లో మీరు తెల్ల జొన్నలైనా సరే యూజ్ చేసుకోవచ్చు ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నెను పెట్టుకొని అందులోకి వాటర్ని వేసుకోవాలి మనకి వాటర్ అనేది కొంచెం బాయిల్ అవుతుండగా మనం తీసుకున్న జొన్నలు మొత్తాన్ని అందులోకి వేసుకోవాలి ఇలా జొన్నల్ని వేసుకున్న తర్వాత మొత్తాన్ని ఒకసారి కలుపుకోవాలి మనం ఇలా కలపడం వల్ల మనకి జొన్నల్లో ఏమైనా సచ్చు గింజలు కానీ పుల్లలు కానీ డస్ట్ లాంటిది ఏమైనా ఉంటే అది పైకి తేలుతుంది ఇప్పుడు మనం టీస్ట్ అయినతో ఈ పలుకులు మొత్తాన్ని పక్కకు తీసేయాలి ఇవి ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత మనకి జొన్నలు అనేవి రోలింగ్ బాయిల్ వచ్చే వరకు మరిగించుకోవాలి మనకి బాగా ఉడకాల్సిన పని లేదండి మనకి జొన్నలు అనేవి ఒక పొంగు వస్తే సరిపోతుంది మనకి ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత మనం దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ జొన్నల్లో నుంచి వాటర్ మొత్తాన్ని సపరేట్ చేసుకోవాలి మనం ఈ జొన్న పేలాలని ప్రిపేర్ చేసుకునేటప్పుడు ఇవి బాయిల్ చేయాల్సిన అవసరం ఏం లేదండి మనం డైరెక్ట్గా జొన్నల్ని వేయించుకున్నా కూడా మనకి ఇవి పాప్ అవుతాయి అలా డైరెక్ట్గా కాకుండా మనం ఇలా జొన్నల్ని ఒక పొంగు రానిచ్చిన తర్వాత వీటిని పూర్తిగా డ్రై చేసుకొని పేలాలని ప్రిపేర్ చేసుకోవడం వల్ల ఇవి అన్నీ ఈవెన్గా పాప్ అవుతాయి ఇప్పుడు ఒక కాటన్ క్లాత్ని తీసుకొని మనం వాటర్ మొత్తాన్ని సపరేట్ చేసుకున్న తర్వాత ఈ జొన్నలు మొత్తాన్ని ఆ క్లాత్లోకి వేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని వీటిని దాదాపు ఒక టూ టు త్రీ అవర్స్ వరకు ఆరనివ్వాలి లేదంటే ఓవర్నైట్ అలా వదిలేసి మనం ఆ నెక్స్ట్ డేకి పేలాలని ప్రిపేర్ చేసుకున్నా కూడా చక్కగా పాప్ అవుతాయి మనకి ఇలా ఈ జొన్నలన్నీ పూర్తిగా డ్రై అయిన తర్వాత వీటిని ఒక గిన్నెలోకి తీసుకొని పెట్టుకుందాం ఇప్పుడు వీటితో మనం పేలాలను ప్రిపేర్ చేసుకుందాం దానికోసం అడుగు మందంగా ఉండే కళాయిని తీసుకొని స్టవ్ మీద పెట్టి ఈ ప్యాన్ని బాగా హీట్ అవ్వనివ్వాలి ఇలా హీట్ అయిన తర్వాత ఒక టూ స్పూన్స్ వరకు జొన్నల్ని తీసుకొని ఆ కళాయిలోకి వేసుకొని దీన్ని ఫ్రై చేసుకోవాలి స్టవ్ని హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని వీటిని కలుపుకుంటూ ఉండాలి ఇవి మనకి ఒకసారి పాప్ అవ్వడం స్టార్ట్ అయిన తర్వాత ఈ కళాయి మీద మూతను పెట్టేసి మధ్యలో ఈ మూతని తీసుకుంటూ వీటిని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి మధ్య మధ్యలో మూతని కదుపుతూ ఉండాలండి ఎందుకంటే మనకి ఆవిరికి వాటర్ అనేది ఆ కళాయిలో పడుతుంది కాబట్టి మధ్య మధ్యలో దీన్ని కదుపుకుంటూ ఈ పేలాలు మొత్తాన్ని పాప్ అయ్యేలా చూసుకోవాలి ఇవిలా మొత్తం బాగా పాప్ అయిన తర్వాత వీటిని యొక్క గిన్నెలోకి తీసుకొని పెట్టుకొని మిగిలిన జొన్నల్ని కూడా ఇలానే వేసుకొని వాటిని కూడా పేలాల్లో ప్రిపేర్ చేసుకోవాలి ఇక్కడ నేను ఈ జొన్న పేలాలని ప్రిపేర్ చేసుకోవడం కోసం నాన్ స్టిక్ కళాయిని యూజ్ చేశానండి మీరు నాన్ స్టిక్ కళాయిని యూజ్ చేయాల్సిన అవసరం లేదు మనం ఎందులో అయినా సరే లోతుగా ఉండి అడుగు మందంగా ఉంటే సరిపోతుంది ఇలా మనకు కావాల్సిన జొన్నలు మొత్తాన్ని ఇలా పేలాల్లా ప్రిపేర్ చేసుకున్న తర్వాత వీటిని ఒక బౌల్లోకి తీసుకొని పెట్టుకుంటే వీటిని మనం డైరెక్ట్గా తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది ఇప్పుడు ఈ జొన్నలతో మనం తొలి ఏకాదశి రోజున దేవుడికి నైవేద్యంగా పేలాల పిండిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనే చూద్దాం ఒక మిక్సీ జార్ని తీసుకొని మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ జొన్న పేలాల మొత్తాన్ని ఆ మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తటి పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి ఇది మనకు ఫైన్ పౌడర్ అవ్వాల్సిన అవసరం ఏం లేదండి కొంచెం బరకగా ఉంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది చూసారు కదా ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా కోర్స్గా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ పిండి మొత్తాన్ని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాం కొంచెం పిండిని మిక్సీ జార్లోకి ఉంచుకొని ఇప్పుడు ఇందులోకి మనం బెల్లం యాడ్ చేసుకోవాలి ఇప్పుడు ఇందులోకి ఒక పావు కిలో వరకు బెల్లంని తురిమి వేసుకోవాలి తర్వాత ఇందులోకి టేస్ట్ కోసం పుట్నాల పప్పుని వేసుకోవాలి దీన్ని ఒక పావు కప్పు వరకు వేసుకొని ఒక రెండు నుంచి మూడు వరకు యాలకల్ని కూడా వేసుకొని మూతని పెట్టి దీన్ని కూడా ఫైన్ పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పౌడర్ మొత్తాన్ని మనం ముందుగా పేలాల పిండిని గ్రైండ్ చేసుకున్నాం కదా ఆ పౌడర్లోకి వేసుకొని దీన్ని మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి మనకి నచ్చితే ఇందులోకి కొబ్బరిని కూడా వేసుకోవచ్చండి ఎండు కొబ్బరిని కూడా చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేసుకున్నా కూడా టేస్ట్ అనేది బాగుంటుంది మనం దేవుడికి పెట్టాలి అనుకున్నప్పుడు మాత్రం అచ్చం జొన్నలలో బెల్లం వేసి ఒక రెండు యాలకల్ని వేసి గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది ఆ వీడియోని కూడా నేను ఆల్రెడీ పోస్ట్ చేశాను లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి ఇలాంటి మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం తెలుగు హోమ్ ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్